హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి short notes, revision notes, important notes అన్నీ నేను ఈరోజు ఈవినింగ్ మీకు మళ్ళీ రీసెండ్ చేస్తాను. అవన్నీ సేవ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ మెటీరియల్ అది. మీకు రివిజన్ టైంలో యూజ్ అవుతుంది. ఇంపార్టెంట్ బిట్స్ మీరు ఖాళీ సమయంలో చూసుకోవడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా మన యూట్యూబ్లో కూడా నెంబర్ ఆఫ్ రివిజన్ క్లాసెస్ ఉన్నాయి. లెసన్ వైజ్గా టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్ వైజ్గా రివిజన్ క్లాసెస్ ఉన్నాయి. వాటిని కూడా మీరు వింటూ, మీరు కూడా వేరే వర్క్ చేస్తూ వింటడం కావచ్చు, వేరే బిజీ వర్క్ ఉన్నవారు కావచ్చు, వేరే జాబ్ చేస్తున్న వారికి కూడా యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. కాబట్టి తప్పకుండా మనకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అదేవిధంగా మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల టెస్ట్ సిరీస్లు Zafar Education యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ paper 1, paper 2 social, paper 2 maths and science ఇవన్నీ మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇవి మీరు 50 డేస్ ప్లాన్ ఉంది. సో ఆ ప్లాన్ కూడా అక్కడ ఉంది, మనకు యాప్లో అందుబాటులో ఉంటుంది ప్లాన్ కూడా. సో అన్ని లెసన్ వైజ్గా ఉన్నాయి. మీరు లెసన్ చదివి ఆ టెస్ట్లు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రీ అటెంప్ట్ ఆప్షన్ ఉంది. నెంబర్ ఆఫ్ టైం రాసుకోవచ్చు మీరు ఎప్పుడైనా. వ్యాలిడిటీ వచ్చేసరికి మనకు TET exam వరకు అందుబాటులో ఉంటాయి. సో దాన్ని గమనించండి. అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇక్కడ ఉన్నాయి మిత్రమా. ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి ఫ్రీగానే. సో అన్ని రకాల materials and PDFs and notes ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ 2016 నుంచి 2025 వరకు ఉన్నటువంటి అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మీకు 100% డైలీ టెస్టులు అనేటివి రాయాల్సిందే. ఏదో ఒక టెస్ట్ సిరీస్ తీసుకుని కంపల్సరీగా రాసే ప్రయత్నం చేయండి. లెసన్ వైజ్గా చదవండి, ఆ టెస్టులు అనేటివి ప్రాక్టీస్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి మన యొక్క టెస్ట్ సిరీస్లో ఒక్కొక్క టెస్ట్లో దాదాపుగా మీకు 80, 100, 90 ఈ విధంగా క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి అక్కడ అందుబాటులో ఉంచాను. ఎందుకంటే SCERT text బుక్లోని లైన్ టు లైన్ question తయారు చేస్తూ మీకు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. సో తప్పకుండా రాసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, జనవరి 3 నుంచి TET, రేపటి నుంచి 29 వరకు దరఖాస్తులు. షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ. ఇన్ సర్వీస్ టీచర్లకు TET తప్పనిసరి, పాత జీవోను సవరించిన సర్కార్. సో తప్పకుండా ఒక అంశాన్ని గమనించండి మిత్రమా. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు తొందరపడి ఎలాంటి తప్పులు చేయకండి. ప్రశాంతంగా ఒక 2-3 రోజుల తర్వాత ఆగి అప్లికేషన్ చేయండి. రేపటి నుంచి స్టార్ట్ కదా అని రేపే చేయకండి. ఒక 2-3 డేస్ ఆగండి. సైట్ సెట్ అయిన తర్వాత మీరు హ్యాపీగా అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఇంతకుముందు 2-3 టైమ్స్ చేశారు కాబట్టి ఎలాంటి తప్పులు లేకుండా అప్లికేషన్ని మంచిగా ఫిలప్ చేయండి. ఎవరైతే అప్లై చేసే వాళ్ళు ఉంటారో జిరాక్స్ సెంటర్ వాళ్ళు, వాళ్ళ మీద నమ్మకంతో వారు కొట్టిందల్లా చూసుకోకుండా సబ్మిట్ చేయకండి. మీరు అక్కడ పక్కకు ఉండి అన్నీ రీచెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. పేమెంట్ చేసేటప్పుడు ఏవైతే డీటెయిల్స్ ఎంటర్ చేస్తారో అవి మళ్ళీ ఎడిట్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి జాగ్రత్తగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎడిట్ ఆప్షన్ ఉంటుంది, కానీ మనము ఎలాంటి తప్పులు చేయకపోతే మన ప్రిపరేషన్ అనేది సాఫీగా కొనసాగుతుంది. లేకుంటే అదొక టెన్షన్ అనేది మన మనసులో ఉంటుంది, మైండ్ని ఎప్పటికీ డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి అప్లై చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు 3 సార్లు రీచెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఆ జిరాక్స్ సెంటర్ వాళ్ళు ఏది ఫాస్ట్ ఫాస్ట్గా కొడతా ఉంటారు వాళ్ళు, సో అలవాటు కదా అని దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ పోతాయి, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ అవుతుంది, హాల్ టికెట్ మిస్టేక్ అవుతుంది, సర్నేమ్ మిస్టేక్ అవుతుంది. సో వాళ్ళకి తెలియదు కదా మన బాధ. కాబట్టి మనం పక్కకు ఉండి అన్నీ క్లియర్గా కొట్టించుకునే ప్రయత్నం, టైప్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. యాజ్ పర్ 10th class memo ప్రకారం అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. సో ఇక జనవరి 3 నుంచి మనకు TETకి సంబంధించిన ఎగ్జామ్ దాదాపుగా మనకు 50 రోజుల సమయం ఉంది. సో మీరు ఆల్రెడీ చదివిన అంశాలే నెంబర్ ఆఫ్ టైం చదివి ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాల్సిన విషయం ఏంటంటే మీరు చదవాలి, దానికి సంబంధించిన రివిజన్ చేయాలి, టెస్ట్ రాయాలి, రివిజన్ చేయాలి, టెస్ట్ రాయాలి. ఈసారి మీకు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులకి TET చాలా మంచి అవకాశం అని అనుకోవాలి. ఎందుకంటే మీరు స్కోర్ పెంచుకోవడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది TET. ఎందుకంటే ఇన్ సర్వీస్ టీచర్స్ అందరూ ఈ యొక్క TETని రాయబోతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ పేపర్ తయారీ అనేది ఉండబోతుంది. కాబట్టి మీరు మాత్రం మంచి స్కోర్ చేయడానికి ఇది మంచి అవకాశము. ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి, సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించండి. 50 రోజుల సమయం మీకు చాలా సరిపోతుంది. మీరు హ్యాపీగా కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉండండి. అదే ప్రిపరేషన్ని కొనసాగించిన డైలీ మీరు ఒక 10 నుంచి 12 గంటలు చదివే ప్రయత్నం చేయండి. 10 నుంచి 12 గంటలు చదవాల్సిందే. డైలీ మీరు మార్నింగ్ 4కి లేదా 5కి ఖచ్చితంగా లేవాల్సిందే మిత్రమా. అప్పటి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ అయితే నైట్ 10 o'clock వరకు మీ ప్రిపరేషన్ కంటిన్యూ ఉండాలి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మధ్యలో బ్రేక్స్ కావచ్చు, ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకోండి. కావాల్సిన నేను కూడా మీకు ప్రిపరేషన్ ప్లాన్ ఇస్తాను. సో మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా టైం టేబుల్ సెట్ చేసుకోండి. టైం టేబుల్ సెట్ చేసుకొని లెసన్ వైజ్గా చదవండి, దానికి సంబంధించిన టెస్ట్ రాయండి. మళ్ళీ లెసన్ వైజ్గా చదవండి, దానికి సంబంధించిన టెస్ట్ ప్రాక్టీస్ చేయండి. సో ఇలా డైలీ మీరు 50 డేస్ చేసినట్లయితే మీకు 45 డేస్లోనే ఆల్ ఆఫ్ కంప్లీట్ అయిపోతుంది, రివిజన్ అవుతుంది. ఇప్పుడు కూడా మీరు చదివిన ఒక్క సబ్జెక్ట్ని 5 టైమ్స్ రివిజన్ చేయొచ్చు. ఇప్పుడు కూడా కరెక్ట్ ప్రిపరేషన్ ప్లాన్ మీరు సెట్ చేసుకుంటే ఇప్పుడు కూడా ఒక్క సబ్జెక్ట్ని 5 టైమ్స్ అనేది మీరు రివిజన్ అనేది చేసుకోవచ్చు, గమనించండి. రైట్ మిత్రమా, ఇక ఇన్ సర్వీస్ టీచర్లు తప్పకుండా పాస్ కావాల్సిందే, లేదా 45,000 మంది కొలువులకు ఎసరు పడుతుంది. కాబట్టి తప్పకుండా టీచర్స్ అందరూ TET అనేది రాయాల్సిందే. తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేయండి, రాయండి, ఈజీగా క్వాలిఫై అవుతారు. మీరు అనుకున్నంత కష్టమేమి ఉండదు. మీరు ఒకసారి ఆల్రెడీ ఇన్ సర్వీస్లోనే ఉన్నారు కాబట్టి మరొకసారి మీరు చదువుకున్నట్లయితే సైకాలజీ మిగతా మెథడాలజీకి సంబంధించిన టచ్ లేదు కాబట్టి కంటెంట్ ఎట్లాగో డైలీ మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ సబ్జెక్టులను ఒకసారి మీరు చూసుకున్నట్లయితే మీరు ఈజీగా క్వాలిఫై అవుతారు. టెన్షన్ పడకండి. సో మీకు Zafar Education సంబంధించి అన్నీ మీకు టెస్ట్ మీకు materials, important notes, revision notes అవి పంపిస్తాను. అవి చదువుకున్న మీరు ఈజీగా క్వాలిఫై అవుతారు. ఇంకో అంశాన్ని గమనించండి మిత్రమా, అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేసినా దాదాపుగా 40 నుంచి 50 మార్కులు ఈజీగా వస్తాయి. దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. TETకి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి 1000 రూపీస్ ఉంది. ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజుని ఒక్కసారి అప్లై చేస్తే 2 టైమ్స్ రాసుకోవడానికి అవకాశం ఇచ్చినా సరిపోతుంది. కానీ ప్రతిసారి 1000 1000 అంటే నిరుద్యోగులకు చాలా కష్టంతో కూడుకున్నటువంటి అమౌంట్ ఇది. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని 250 కన్నా తగ్గించాలని అభ్యర్థులు వేడుకున్నారు. లాస్ట్కి ఒక 500 అన్న పెట్టండి, కానీ 1000 రూపీస్ అనేది చాలా ఎక్కువ మొత్తం కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము ఈ యొక్క TETకి సంబంధించి ఆల్రెడీ గత TETకి పే చేశారు కాబట్టి ఇప్పుడన్నా ఫ్రీ ఇవ్వండి, లేకుంటే మొత్తం ఫీజు అన్న తగ్గించండి. 250, 300 ఈ విధంగా ఫీ ఉండాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. సో చాలా ఆర్థిక భారం అవుతుంది నిరుద్యోగులకు. 1000 రూపీస్ అంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి సో తప్పకుండా ప్రభుత్వము ఈ యొక్క అంశాన్ని దృష్టిలో తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే TET fee అయితే తగ్గించాల్సిందే. ఒక 1000 నుండి 250కి లేదా 500కి లాస్ట్ కన్నా తగ్గిస్తే కొద్దిగా ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. సో చాలామంది వేరే వేరే వర్క్ చేసుకుంటా చదువుతూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని తగ్గించాలి అని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మిత్రమా, మోడల్ స్కూళ్ళలో 5వ తరగతి క్లాసెస్ స్టార్ట్ చేయబోతున్నారు. అయితే అక్కడ కంపల్సరీగా 5th class అంటే ఎస్జిటి టీచర్స్ కంపల్సరీ ఉండాల్సిందే. కాబట్టి ఒక మినిమం ఒక ఇద్దరు సెకండరీ గ్రేడ్ టీచర్స్ని నియమించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మోడల్ స్కూల్స్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ 5th class start అయినట్లయితే అక్కడ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కానీ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో 2745 మంది ఉన్నారు. 5వ తరగతిని ప్రవేశపెడితే ఒక్కో పాఠశాలకు ఇద్దరు చొప్పున సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటీలు అనేది అవసరమవుతారు. సో కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మరి అమలు చేస్తారా ఏందా అనేది అయితే వేచి చూడాలి. ఒకవేళ ఇచ్చినట్లయితే మనకు డిఎడ్ చేసిన వాళ్ళకి చాలా బెనిఫిట్ అని కూడా మనము చెప్పవచ్చు. కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఖచ్చితంగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో తప్పకుండా మీరైతే ఫస్ట్ TET మీద ఫోకస్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ కేవీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో ఇక్కడ కేవీఎస్ అండ్ నవోదయకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దాదాపుగా 12,799 టీచింగ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ మీకు టీజీటీకి అండ్ ప్రైమరీ టీచర్కి కంపల్సరీగా CTET అనేది క్వాలిఫై ఉండాలి. సో కంప్లీట్ నోటిఫికేషన్ నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. అది మొత్తం మనం ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే మినిమం ఒక 1 అవర్ అయితే పడుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి.
CTET నోటిఫికేషన్, CTET అనేది దేనికి ఉండాలంటే టీజీటీ పోస్టులకు CTET అడిగారు. అదేవిధంగా ప్రైమరీ టీచర్స్ సంబంధించిన దానికి CTET పేపర్ 1 అడిగారు, దీనికి CTET పేపర్ 2 అడిగారు. పీజీటీకి సంబంధించి కావచ్చు, ప్రిన్సిపల్కి సంబంధించి, వైస్ ప్రిన్సిపల్కి సంబంధించి, మ్యూజిక్ టీచర్స్కి సంబంధించి, ఆర్ట్ టీచర్కి సంబంధించి వాటికి ఆ యొక్క పోస్టులకు CTET అనేది అవసరం లేదు. దా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో మీరు కూడా ఒకసారి నోటిఫికేషన్ని చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నోటిఫికేషన్ నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. సో దీనికి సంబంధించిన వీడియో కూడా నేను క్లియర్గా మళ్ళీ ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మీకు క్లియర్గా చెప్తాను. మీరు తప్పకుండా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పీజీటీ పోస్టులకు CTET ఉన్న వాళ్ళు ప్రైమరీ టీచర్కి చేయండి పేపర్ 1, పేపర్ 2 ఉన్నవారు టీజీటీ పోస్టులకు అప్లై చేయండి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం టోటల్గా 12,799 పోస్టులు ఉన్నాయి ఆ కేంద్రీయ విద్యాలయ అదేవిధంగా నవోదయ విద్యాలయ కలిపి. సో ఆ నోటిఫికేషన్ మీకు ఆల్రెడీ గ్రూప్లో ఉంది, గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ 80% ట్రాన్స్కో జేఓ పోస్టులు నేరుగా భర్తీ. ఇంతకుముందు 80%, 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ అదే ప్రమోషన్ ద్వారా నింపే పోస్టులని ఇప్పుడు 80% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపుతున్నారు ఈ యొక్క శాఖలో, గమనించండి. ఎలా అయితే మన ఆ బీఎడ్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు ప్రమోషన్ ద్వారా 70% నింపుతున్నాను, అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్కోలో కూడా 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 75% పదోన్నతుల ద్వారా నింపుతుండే. కానీ ఇప్పుడు 80% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేయబోతున్నారు. ఓన్లీ 20% మంది మాత్రమే ప్రమోషన్లు అనేది తీసుకుంటున్నారు తీసుకోవాలని దానికి అనుగుణంగా ఒక జీవోని అయితే విడుదల చేయడం జరిగింది ఈ ట్రాన్స్కోకి సంబంధించి, ఈ విద్యుత్ సంస్థకి సంబంధించి. సో ఇక్కడ ఎందుకు అంటే దీంతో ఆయా పోస్టులు ఖాళీగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో రిక్రూట్మెంట్ నిబంధనలు సవరించారు. ఎందుకంటే కింది క్యాడర్ నుంచి జేఓ పోస్టులకు పదోన్నతులు పొందేందుకు ఎవరు కూడా అర్హులైన అభ్యర్థులు ఎవరు అక్కడ లేరు. కాబట్టి దానికి వేరే సొల్యూషన్ లేదు. 75% ప్రమోషన్ ద్వారా కింద వచ్చేవారు ఎవరు లేరు కాబట్టి ఆ యొక్క జీవోని సవరించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ 80% కింద తీసుకోవాలని నిబంధన అయితే సవరించడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ మీ నిర్ణయం మా జీవితాన్ని నిలబడుతుంది. గ్రూప్ 1, 2 అభ్యర్థుల, గ్రూప్ 3 అభ్యర్థుల వేడుకలు. కొందరు గ్రూప్ 1, గ్రూప్ 2కి సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా గ్రూప్ 3 వెరిఫికేషన్కి వస్తున్నారంట. సో అలా వెళ్ళకండి, ఎందుకంటే మీరు ఒక్కరు వెళ్తే మీకు జాబ్ వచ్చిన వాళ్ళు వెళ్తే ఇంకో జాబ్ ఆటోమేటిక్గా బ్యాక్లాగ్ పడిపోతుంది. మీరు దాంట్లో జాయిన్ అయినా ఇది బ్యాక్లాగ్ అవుతుంది, దీంట్లో ఉండే దానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అది బ్యాక్లాగ్ అవుతుంది. కాబట్టి గమనించండి, ఒక నిరుద్యోగ ఫ్యామిలీని మీరు రోడ్డు మీద పడేసినట్టు అవుతుంది. కాబట్టి సో మీకు వచ్చిన జాబ్ని మీరు సాటిస్ఫాక్షన్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు కాబట్టి సో నెక్స్ట్ వాళ్ళకన్నా అవకాశం ఖచ్చితంగా రావాలి అంటే గ్రూప్ 1, 2కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కావద్దని గ్రూప్ 3 అభ్యర్థులు కోరుకున్నారు. ఖచ్చితంగా అది మీరు కొద్దిగా ఆలోచించినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కష్టాలు ఏంటో మీకు తెలుసు. జాబ్ వచ్చినాక, జాబ్ రాకముందు నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలిసినటువంటిదే కాబట్టి, సో తప్పకుండా గ్రూప్ 3 సర్టిఫికేట్కి వెళ్ళకుండా సో వీరికే వచ్చేటట్టు చూడండి. అంటే ఎవరైతే ఉన్నారో రెండు రెండు జాబులు వచ్చిన వాళ్ళు హయ్యర్ క్యాడర్ తీసుకోండి, లోయర్ క్యాడర్ నెక్స్ట్ వాళ్ళకి వస్తుంది కాబట్టి దాన్ని గమనించి మీ నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే 500 కుటుంబాలు ప్రభుత్వ ఉద్యోగులకు నోచుకోకుండా పోతాయని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా 500 మంది వస్తున్నారంట. సో కొద్దిగా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్, అంగన్వాడీ కొలువులకు వేచి చూడాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా 14,236 పోస్టుల గుర్తింపు, టీచర్ ఖాళీలు 6,399, అదేవిధంగా హెల్పర్ పోస్టులు 7,837. వీటిని నియామకాలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి. కానీ రిజర్వేషన్ల చిక్కులతో పడని ముందడుగు, న్యాయపరమైన ఇబ్బందులు తొలగే వరకు ఆగాల్సిన పరిస్థితి. సో ఇక్కడ న్యాయస్థాన ఆదేశాల నేపథ్యంలో మంత్రి సీతక్క ఇటీవలే ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. పలువురు ఉన్నతాధికారులు, ఉద్యోగ నియామకాలు, సర్వీసును నిబంధనల నిపుణులతో సుదీర్ఘంగా చర్చించారు. మరోవైపు న్యాయపరమైన చిక్కులు అధిగమించేందుకు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. గిరిజన ప్రాంతాల్లో రిజర్వేషన్ల అమలు విషయంలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు తీసుకున్న నిర్ణయాలను అధ్యయనం చేసి రిజర్వేషన్లకు సంబంధించిన నిబంధనలతో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. సో ఈ మేరకు ఆయా అధికారుల బృందం అధ్యయనం పూర్తి చేసి నివేదిక సైతం సమర్పించింది. కానీ కోర్టు ఉత్తర్వులు అమలులో ఉండడంతో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. కోర్టుల సానుకూల నిర్ణయం వెలువడితేనే నియామకాల విషయంలో ముందడుగు పడేందుకు అవకాశం ఉంటుంది. దీనికి సమయం పడుతుందని మహిళా శిశు సంక్షేమ శాఖ వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారంతా మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే నివేదిక కూడా ఇచ్చారు. సో కోర్టులో అంశం ఉంది. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ఈ 14,236 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. అదే ఆల్మోస్ట్ జనవరి నుండి స్టార్ట్ అయింది, గమనించండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి? తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీకు రివిజన్ క్లాసెస్ యూట్యూబ్లో ఫ్రీ అందించబడతాయి. అదేవిధంగా మీకు అన్ని రకాల ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ రివిజన్ క్లాసెస్ కావచ్చు, మన యొక్క యూట్యూబ్లో డైలీ మీకు అప్లోడ్ అవుతున్నాయి. అవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు అన్నీ ఇక్కడ ఫ్రీగా అందుబాటులో ఉంటాయి, గమనించండి. Thank you, thank you so much.